Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సాధారణంగా మనం ఉదయం సమయంలో ఇడ్లీలు, దోశలు, వడలు వంటివి వేసుకుంటూ ఉంటాం. వాటి కోసం minapappuను ఎక్కువగా వాడుతూ ఉంటాం. అయితే కొంతమంది minapappu ఎక్కువగా తింటే మంచిది కాదని అంటారు, ముఖ్యంగా డయాబెటీస్తో బాధపడేవారు. కానీ డయాబెటీస్ ఉన్నవారు కూడా minapappuను తినవచ్చు. కొన్ని రకాల జబ్బుల బారిన పడిన వారు త్వరగా కోలుకోవాలంటే minapappuతో చేసిన వంటకాలు ఎక్కువగా తినిపించాలని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. minapappu మంచి రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఆస్తమా, పక్షవాతం, ఆర్థరైటిస్ వంటి వ్యాధుల నివారణలో కూడా ఈ పప్పును వాడతారు. ఈ పప్పులో ప్రోటీన్, విటమిన్ బి సమృద్ధిగా ఉంటాయి. minapappu తీసుకోవడం వలన తలనొప్పి, జ్వరం వంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. డయాబెటీస్ రోగులకే కాకుండా ఇది అందరికీ బలవర్ధమైన ఆహారం. ఇందులో ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన కిడ్నీల సంరక్షణలో కూడా minapappu అద్భుతంగా పనిచేస్తుంది. డయాబెటీస్ రోగులకు ముఖ్యంగా కావాల్సింది ఆరోగ్యకరమైన ఆహారం. అంటే ప్రోటీన్, ఫైబర్ సమృద్ధిగా ఉన్న ఆహారం తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రోటీన్ మరియు ఫైబర్ సమృద్ధిగా ఉన్న ఆహారం తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ముఖ్యంగా minapappu దీనికి అద్భుతంగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో ఉండే పోషకాలు ఎముకలను దృఢంగా ఉంచుతాయి, జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ మధ్యకాలంలో అందరూ పొట్టు తీసిన మినపగుళ్లను వాడుతున్నారు. అలా కాకుండా పొట్టు ఉన్న minapappuను వాడితే మంచిది. మనం పొట్టు ఉన్న minapappuని ఇలా ఈ విధంగా కడిగాం కదా, దీనిలో కాస్త పొట్టు వేసి మిక్సీ చేసుకుని ఇడ్లీ వేసుకుంటే ఇంకా మంచి ఫలితాలను పొందవచ్చు. శరీరంలో ఐరన్ స్థాయిలను పెంచడానికి సహాయపడుతుంది. గుండెను ఆరోగ్యంగా దృఢంగా ఉంచుతుంది. ఇక నాడీ బలహీనత, పాక్షిక పక్షవాతం, ముఖ పక్షవాతం వంటి సమస్యలకు ఆయుర్వేద ఔషధాలలో minapappuను ఉపయోగిస్తారు. డయాబెటీస్ ఉన్నవారికి ఈ minapappu చాలా మంచిది. minapappu గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. minapappuలో ప్రోటీన్లు చాలా సమృద్ధిగా ఉంటాయి. పొటాషియం, ఐరన్, పోలేట్, కాల్షియం సమృద్ధిగా ఉంటాయి. minapappu తీసుకోవడం వలన మహిళల్లో మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఎన్నో పోషకాలు ఎన్నో సమస్యలు రాకుండా కాపాడతాయి. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.